మొదట్లో పార్టిసిపేట్ చేసిన, భారత స్వాతంత్ర రంగంలో పార్టిసిపేట్ చేసిన స్వాతంత్ర సమరయోధులు వాళ్ళకు సంపూర్ణ స్వరాజ్యం అనేది అవకాశం లేదు. వాళ్ళు కోరుకున్నది ఏంటంటే జస్ట్ మాకు పాలనా అధికారాలు కావాలి, పాలనా అధికారాలు. కానీ భగత్ సింగ్ గారు పాలనా అధికారాల వల్ల మనకేం రాదు, సంపూర్ణ స్వరాజ్యం కావాలని దృఢ సంకల్పంతో అందరినీ ఒక్కదానికి పైకి తెచ్చింది ఎవరంటే భగత్ సింగ్ గారు. ఒక్కదానిపైకి తెచ్చింది ఎవరంటే భగత్ సింగ్ గారు. మనకు పాలనా సౌలభ్యం కాదు, పాలక విధానం కాదు, మన దేశాన్ని మనం పరిపాలించుకోవాలి, మన ఆర్థిక విధానం మనం చేసుకోవాలి, మన కష్టం మనం తీరాలి అని ఉద్భవించిన ఆలోచన విధానాన్ని మలిచిన వారు ఎవరంటే భగత్ సింగ్ గారు. ఆ ఆలోచన విధానాన్ని మలిచి తన విధానాలను ప్రజలకు చేయించిందంటే ఎట్లా చేయించిందంటే, ఇది కాదు విధానం, మనం రైతుల్ని భారత స్వాతంత్రంలో పార్టిసిపేట్ చేయించాలి, కార్మికులు పార్టిసిపేట్ చేయించాలని ఎవరైతే అమరులు అయినరో భారత స్వాతంత్రంలో వాళ్ళ ఫోటోలు ఒక్కొక్కటి కలెక్ట్ చేసి వాళ్ళని తయారు చేసుకొని వీళ్ళమ్మ మన భారత స్వాతంత్రంలో పార్టిసిపేట్ చేసిండ్రు, వీళ్ళు మన భారతదేశం కోసం స్వాతంత్రం కోల్పోయిండు అని విప్లవాలు రగిలించి ప్రజల్లో చైతన్యం తీసుకొచ్చిండు మన భగత్ సింగ్ గారు. ప్రజల్లో చైతన్యం తీసుకొచ్చిండు కాబట్టి మనకు స్వాతంత్రం వచ్చింది. కానీ అంతకుముందుకున్న స్వాతంత్ర సమరయోధులు ప్రజల్లో చైతన్యం తీసుకురాలేదు. వాళ్ళు ఓన్లీ వ్యాపారస్తులు, ఆర్థికమైన విధానం వాళ్ళు, ఎవరికైతే అధికారకాంక్ష ఉందో వాళ్ళు మాత్రమే స్వాతంత్ర సమరయోధులు పార్టిసిపేట్ చేసిండ్రు. కానీ ప్రజల్లో చైతన్యం తీసుకొచ్చింది ఎవరంటే భగత్ సింగ్ గారు. ప్రజల్లో చైతన్యం తీసుకొచ్చింది ఎవరంటే భగత్ సింగ్ గారు. భగత్ సింగ్ గారు ప్రజల్లో చైతన్యం తీసుకొచ్చి ప్రతి ఒక్కరికి పార్టిసిపేట్ చేపించాలి. అక్షరజ్ఞానం లేని వారికి పార్టిసిపేట్ చేయించాలి, అక్షరజ్ఞానం ఉన్న వారికి స్వాతంత్ర సమరంలో పార్టిసిపేట్ చేపించింది మన భగత్ సింగ్ గారు. కాబట్టి ఆయన జీవితంలో డెవలప్ అయితే మన స్వాతంత్ర సమరయోధుల్లో కొంతమంది నచ్చక ఆయన ఉరికమ్మాని ఎక్కే సమయంలో ఆపే అవకాశం ఉన్నా ఆపలేదు, ఆపే అవకాశం ఉన్నా ఆపలేదు. ఒక్క మాట చెప్తే బ్రిటిష్ గవర్నమెంట్ వారి ఉరికమ్మాన్ని ఆపుతుంది. కానీ మా స్వాతంత్ర సమరయోధులు ఇతను వస్తే ఇతనికే క్రెడిట్ వస్తుంది, ఇతను వస్తే ఇతను ఉంటే ఇతడే భారత స్వాతంత్రంలో ప్రథమ పౌరుడవుతాడు, కాబట్టి ఆ క్రెడిట్ మనకు దక్కాలంటే అతని ఉరికంబం ఎక్కించాలి అని ఆ స్వార్థపూరితమైన ఆలోచనతో మన భగత్ సింగ్ గారిని ఉరికంబాన్ని ఆపలే. వాళ్ళ నాన్నగారు ఉరికంబాన్ని ఆపడానికి అర్జీ పెట్టుకున్నారు బ్రిటిష్ వాళ్ళ దగ్గర. అప్పుడు భగత్ సింగ్ గారిని తెలిసి ఏమంటారంటే, నేను పిరికి పందను గాను, నేను పిరికి పందను గాను, నేను ఒక అసమర్థుని కాదు, నేను చనిపోతుంది ఎవరికి? భారత స్వాతంత్ర సంగ్రామంలో రేపటి భవిష్యత్తు కోసం నేను చనిపోతున్నా, రేపటి తరాల కోసం చనిపోతున్నా, నా చావు రేపటి ఉద్యమానికి ఉగిసి పడుతుంది. అంటే నేను ఇప్పుడు కాదు 100 సార్లైనా చనిపోతా, నా భారత స్వాతంత్ర స్వేచ్ఛా వాయువుల్లో నా భారతదేశ పౌరులను స్వేచ్ఛ వాయువుల్లో జీవిస్తారంటే ఒక్కసారి కాదు, 100 సార్లు చనిపోతాని తన ఉరికంబంపై ఒక భయంకరమైన స్పీచ్తో బ్రిటిష్ వారి గుండెల్లో గడగడలాడించిండు. ఒక ఎగ్జాంపుల్ చెప్తా. భగత్ సింగ్ గారు మరో ఇద్దరు స్నేహితులు కలిసి ఒక రూమ్లో ఉంటారు ఒక సందర్భంలో. అయితే ఒక మంచం ఉంటుంది, దాని మీద ఇద్దరు వండుకోనికి అవకాశం ఉంటుంది. కానీ పరుపు దిండు ఉంది, దాని మీద వండుకోనికి ఇద్దరికి అవకాశం, ఒకరి కింద వండుకోవాలి. కానీ సోషలిజం భావాల్ని కావాలంటే అందరూ సమానంగా ఉండాలి. కాబట్టి ఆ దిండు ఆ పరుపును వదిలేసి అందరూ సమానంగా నేలపై పండుకున్నాడు. ఆ ఒక్క ఎగ్జాంపుల్ దాని సోషలిస్ట్ అని చెప్పడానికి భగత్ సింగ్ గారు సోషలిస్ట్ అని చెప్పడానికి ఆ ఒక ఎగ్జాంపుల్ చాలు. అంటే తాను అన్నీ కోరుకుంటలేడు, తాను అష్టైశ్వర్యాలు కోరుకుంటలేడు. తాను కోరుకున్నది ఏంటంటే సమానత్వం. పేదవాడు ఏ స్థాయిలో ఉన్నాడో ధనికుడు కూడా ఆ స్థాయిలో ఉండాలి. ఆ ధనికుడు ఏమనుభవిస్తున్నాడో పేదవాడు కూడా అందరూ అదే అనుభవించాలని కోరుకున్న వ్యక్తి మన భగత్ సింగ్ గారు. భగత్ సింగ్ గారు స్వాతంత్ర సమయాన్ని అతి ముఖ్యమైన కారకుడు. మిగతా వారితో పోలిస్తే అత్యుత్తమ శిఖరాల్లో వందనాలు అందుకోవాల్సిన వ్యక్తి మన భగత్ సింగ్ గారు. కానీ ఇప్పుడున్న వ్యవస్థ, ఇప్పుడున్న రాజకీయ వ్యవస్థలు భగత్ సింగ్ గారికి సరైన, ఇప్పుడున్న రాజకీయ వ్యవస్థ, ఇప్పుడున్న ప్రజానీకం భగత్ సింగ్ గారికి సరైన గుర్తింపు లేదు. ఎప్పుడైనా మనం స్వాతంత్ర సమరయోధులు అంటే కొంతమంది పేర్లు చెప్తాం, చాలా తక్కువ సార్లు మాత్రమే మనం భగత్ సింగ్ గారి పేరు చెప్తాం. కానీ స్వాతంత్ర సమర యోధుల్లో అతి ముఖ్యులు ఎవరంటే కేవలం భగత్ సింగ్ గారే. ఉద్యమానికి నిలువెత్తు నిదర్శనం. ఉద్యమం అంటే ప్రజలు, ఉద్యమం అంటే అవసరాలకు ప్రజలకు, ఉద్యమం అనేది ఎవరికంటే ప్రజలది. వాళ్ళకు కావాలి స్వేచ్ఛ వాయువులు, వ్యాపారస్తులకు స్వేచ్ఛ వాయువులు కావాల్సింది, వాళ్ళకు కావాల్సింది. కాబట్టి వాళ్ళ తరఫున స్వచ్ఛ చైతన్యం తీసుకొచ్చి భారతదేశాన్ని స్వాతంత్రం తెచ్చింలో అతి ముఖ్య వ్యక్తి. కాబట్టి మనం భగత్ సింగ్ గారిని ఎందుకు గుర్తుంచుకోవాలి? మనకు భగత్ సింగ్ గారి ఆశయాలు ఏంటి? మనం నిజంగా భగత్ సింగ్ గారు ఉరికంబం ఎక్కింది కదా, దానికి మనం స్వేచ్ఛ వాయువులు పీల్చుకుంటున్నాం చాలా హాయిగా. కానీ ఆయన ఉరికంబానికి సరైన వేదికను, సరైన అవకాశాలు మనం అందిపుచ్చుకుంటున్నామా? వారి బాటలో మనం ప్రయాణిస్తున్నామా? ఆలోచన మీదే, ఆలోచన నాది. నేను ఈరోజు ఈ స్టేజ్ పై ఇంత గంభీరంగా మాట్లాడిన కారణం ఏంటంటే భగత్ సింగ్ గారు ఆ రోజు ఉరికంబం ఎక్కడమే. భగత్ సింగ్ గారు ఆ రోజు ఉరికంబం ఎక్కింది కాబట్టి నేను ఈరోజు ఇక్కడ స్వేచ్ఛగా మాట్లాడుతున్నా, నువ్వు స్వేచ్ఛగా వింటున్నావు. లేకపోతే మనం ఎవరి కిందనో బానిసలుగా ఉండేవాళ్ళం, మనం ఎవరి కిందనో బానిసలుగా ఉండేవాళ్ళం, అవునా కాదా? కాబట్టి ఆయన ఆశయాల్లో కొన్నన్నా మనం ఉనికి పుచ్చుకుందాం, కొన్నైనా మనం ఆలోచిద్దాం, ఫాలో చేద్దాం. ఆయన తన జీవితాన్ని 100 సార్లు కూడా బలిపశువు చేస్తే మనం మన దేశం కోసం మనం ఒక మంచి విధానాన్ని తీసుకెళ్దాం. మన లక్ష్యమే పాటుపరిచిద్దాం, మన లక్ష్యమే.
మనం ఒక లక్ష్యాన్ని ఎంచుకుందాం, మన లక్ష్యమే మనం సక్సెస్ అవుదాం. అదే భగత్ సింగ్ గారికి నిజమైన నివాళులు, అదే భగత్ సింగ్ గారికి నిజమైన ఆనవాలు. నీవు ఏ లక్ష్యం అయితే ఎంచుకున్నావో దానిలో పరిపుష్టంగా సక్సెస్ కావాలి. భగత్ సింగ్ గారు అంటే ఏదో నాలుగు మాటలు చెప్పి బంద్ చేస్తే రెండు మాటలు పక్కన నిన్ను మాట్లాడడం కాదు, ఆయన ఆశయాలు కరెక్ట్గా ఫాలో కావాలి. ఆశయం ఫాలో అవ్వాలంటే నీ ఒక లక్ష్యంతో పనిచేయాలి, నీ ఒక లక్ష్యంతో పనిచేయాలి. నేటి యువత ఎలా ఉందంటే భగత్ సింగ్ అంటే తెలియదు, రాజ్గురు అంటే తెలియదు, సుఖదేవ్ అంటే తెలియదు. వాళ్ళకి తెలిసింది హీరోలు, వాళ్ళకి తెలిసింది క్రికెటర్స్. క్రికెటర్స్ హీరోస్ ఎందుకు తెలుసు అంటే వాళ్ళు డబ్బు సంపాదించుకొని వాళ్ళ వాళ్ళ వ్యక్తిగత జీవితానికి ఉపయోగించుకుంటారు కాబట్టి. మన కోసం చనిపోయిన వాళ్ళ గురించి తెలియదు మనకు. ఒక క్రికెటరు వేల కోట్లకు అధిపతి, మనం ఆయన ఫ్యాన్, ఆయన ప్యాడ్ మీద ఆయన ఫోటో ఉంటుంది. ఒక హీరో స్మగ్లర్, కానీ మన ఇంటికాడ ఆయన ఫోటో ఉంటుంది. అది మన విధానాలు, నేటి యువత విధానం. దేనికోసం స్మగ్లర్ కావాలా? నువ్వు స్మగ్లర్ కావాలా? అందుకోసమే మనం భగత్ సింగ్ గారు ఉరికంబం ఎక్కిండ్రా? కాదు కదా. నీవు స్వేచ్ఛావాయువు పీల్చాలి, నీవు భారత పౌరుడిగా మన కీర్తి శిఖరాన్ని అందించాలనే ఉద్దేశంతో ఆయన ఉరికంబాన్ని ఎక్కిండు. కాబట్టి మనము హీరోలు, క్రికెటర్స్ కాదు మనకు కావాల్సింది. మనకు కావాల్సింది భగత్ సింగ్ లాంటి వ్యక్తుల ఫోటోలు మన ఇంటి దగ్గర ఉండాలి. భగత్ సింగ్ లాంటి వ్యక్తుల ఫోటోలు మన ఇంటి దగ్గర ఉండాలి. రాజ్గురు లాంటి ఫోటోలు మన ఇంటి దగ్గర, వాళ్ళ స్ఫూర్తిదారాలను మనం పాటించాలి. కాబట్టి నేను చెప్పేది ఏంటంటే ఎవరైనా సరే అందులో ఒక 1% అన్నా, భగత్ సింగ్ గారి ఆశయాల్లో 1% అన్నా మనం ఫాలో అవుదాం. మనం భారతదేశానికి కొంతో ఇంతో, మనం పుట్టిన మన భారతదేశానికి కొంతో ఇంతో ఉపయోగపడతాం. మనం పుట్టిన ఈ నేలకు కొంత ఇంతో ఉపయోగపడతాం. మనం నష్టం కలిగింది మన దేశానికి మనం నష్టం కలిగించొద్దు, మన దేశానికి మనం అలా అని కొంత ఇంతో లాభం చేయలే. కానీ మనం ఏం చేస్తున్నాం ఈ రోజుల్లో? అడిక్షన్ అవుతున్నాం. ప్రతిదానికి దానికి అడిక్షన్ అవుతున్నాం. స్మోకింగ్ అడిక్షన్ అవుతున్నాం, డ్రింకింగ్ అడిక్షన్ అవుతున్నాం, డ్రగ్స్కి అడిక్షన్ అవుతున్నాం, ఎవరైనా పక్కన అమ్మాయిలు కనిపిస్తే డిస్టర్బ్ చేయడంలో అడిక్షన్ అవుతున్నాం. అదే గొప్ప విషయం అనుకుంటున్నాం. ఒక స్మగ్లరు చేస్తే ఆయన హైలైట్ చేస్తున్నాం. స్మగ్లర్ హైలైట్ చేయాలా? భగత్ సింగ్ గారు అదే చెప్పిండ్రా మనకు? కాదు కదా. మనం సమాజంలో అందరికీ గౌరవించాలి. స్త్రీలు పురుషులు అందరూ సమానమే. కాబట్టి స్త్రీలు పురుషులు అందరూ సమానమని భగత్ సింగ్ గారు కోరుకున్నారు కాబట్టి, ఆ రోజు ఉరికంబం ఎక్కింది కాబట్టి మనం అందరినీ గౌరవించాలి. మనం స్మగ్లింగ్కి అలవాటు పడకూడదు, మనము స్మోకింగ్కి అలవాటు పడకూడదు, మనం డ్రగ్స్కి అలవాటు పడకూడదు. మన ఆశయం వైపు మనం అలవాటు పడాలి, మన ఆశయం వైపు మనం పరిగెత్తాలి, మన లక్ష్యం వైపు మనం పరిగెత్తాలి.
ఓకే, మన భగత్ సింగ్ గారు కోరుకున్న సోషలిజం, సోషలిస్ట్ అనేది మన భారత రాజ్యాంగంలో ఎప్పుడు జరిగింది తెలుసా? 1973లో 47వ సవరణ ద్వారా భారత రాజ్యాంగంలో చేర్చబడింది. సోషలిజం అనే పదము భారత రాజ్యాంగంలో ఎప్పుడు చేర్చబడింది? 1973లో 47వ సవరణ ద్వారా సోషలిజం అనే పదం, సెక్యులరిజం అనే పదం చేర్చబడింది. అంటే మనం ఇంకా ఎంతో వెనకబడి ఉన్నాం. భారత రాజ్యాంగంలోనే అప్పుడు చేర్చిందంటే మనం ప్రజల్లోకి రావాలంటే అది ఇంకా ఎంత సమయం పడుతుంది? అక్కడ ఎక్కడ చైతన్యం కావాలి? ఎప్పుడు చైతన్యం కావాలి? ఎవరు చైతన్యం చేయాలి? ఎవరు చేస్తారు చైతన్యం? చైతన్యం చేయాల్సింది మనమే. చదువుకున్న మనమే చైతన్యం చేయాలి. చదువుకున్న మనమే ఆలోచించ చేయాలి. ఎవరి కోసం మనం సోషలిస్ట్గా మారాలి? మన కోసం మనమే మారాలి. రేపటి తరం కోసం మారాలి సోషలిస్టు. ఎవరి కోసం మారాలి? రేపటి తరం కోసం మారాలి సోషలిస్ట్గా. రేపటి తరం కోసం కావాలి భగత్ సింగ్ ఆశయాలు నెరవేర్చడానికి. నీవు మారితే నేను మారుతా, నీవు నేను మారితే సమాజం మారుతుంది, సమాజం మారితే దేశ అభివృద్ధి వైపు పయనిస్తుందని నేను కాంక్షిస్తున్నా. అలాగే మన లిటిల్ స్టార్స్ విద్యార్థులు కూడా అందరూ భగత్ సింగ్ ఆశయాల్లో నెరవేరుస్తారు. వారి ఆశయాలలోనే ఉనికిపుచ్చుకొని వారి ఆశయాల్లోనే ముందుకెళ్తారని కోరుకుంటూ నాకు ఇచ్చిన ఈ అవకాశాన్ని మీకు అందరూ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you everybody.
Super చెప్పినావు, మస్తు వచ్చింది.